హాయ్ ఎవరివన్, నేనైతే ఇప్పుడు మీకు మంచి బ్యూటిఫుల్ రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీ అయిన లడ్డు అండి ఇది, డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇది మన హెయిర్ గ్రోత్కి, హెయిర్ మనము వెయిట్ లాస్కి ఎంతో మంచి టేస్టీ అయిన లడ్డు అండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినచ్చు. మనకి ఎలా మంచి హెల్తీ రెసిపీ అండి ఇదైతే. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను. బాదము, ఖర్జూరము, బాదం ఇట్లా ఇంకొచ్చి ఇవి వచ్చి కర్పూర, పుచ్చకాయ విత్తనాలు, గుమ్మడికాయ విత్తనాలు అండి. ఇవి వచ్చి ఎక్కడైనా ప్రొవిజన్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని మీడియంలో పెట్టుకోవాలి మనం గ్యాస్ వచ్చి. ఇంకా బాదం వేసి డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఏదన్నా ఒక బౌల్తో కొలతగా తీసుకోండి. అదే బౌల్తో బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా బాదం ఫ్రై చేసేసుకున్నాక పక్కన తీసుకోవాలి. తర్వాత అందులోకి మనం గుమ్మడికాయ విత్తనాలు అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మొత్తం నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక బాగా చల్లారనిచ్చి తర్వాత మనం లడ్డూని చేసుకోవాలి. ఖర్జూరం అయితే మాత్రానికి చాలా వరకు చెప్పాలి అంటే ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే అందులో ఎలాంటి షుగర్ కానీ ఎలాంటి స్వీట్నెస్ కానీ యాడ్ చేయము. ఓన్లీ ఖర్జూరంతోనే మనకి స్వీట్నెస్ అనేది వస్తుంది అని చెప్పి మీరు ఖర్జూరం ఒక్కటే యూస్ చేయండి. ఎంత మీకు స్వీట్ కావాలో అంతవరకు తీసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అన్నీ మొత్తం నేను ఒక్కసారి రోస్ట్ చేసి చల్లారి పెట్టేసుకున్నాము. చల్లారి పెట్టుకున్నాక మళ్ళీ మనం గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాము. గ్రైండ్ చేసుకొని ఖర్జూరం ఇద్దండి. ఇది కాక నాకు చాలా ఎక్స్ట్రా పడింది ఖర్జూరం, ఎందుకంటే నేను ఎక్కువ తీసుకున్నాను. నాకు స్వీట్నెస్ అనేది చాలా తక్కువ వచ్చింది, అందుకని నేను చాలా ఎక్కువ తీసుకొని స్వీట్ అనేది ఖర్జూరం అనేది ఎక్కువ వేసుకొని లడ్డు చుట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి లడ్డు కూడా, ఎంతో టేస్టీగా కూడా ఉంది. మీ ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఎంతో హెల్దీ అయిన హోమ్ మేడ్ లడ్డు చేసుకొని ఒకసారి తిని చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. డైలీ ఒకటి తిన్నారంటే చాలండి, మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. అది కాక నొప్పులు అనేవి కూడా ఉండకుండా మంచి హెల్దీ రెసిపీ అయితే ఇది చూపిస్తున్నానండి. కొంతమంది మోకాల్లో గుజ్జు అరిగిపోయిందని ఇట్లా ఉంటాయి కదండి, ఈ లడ్డు ఒక్కటి ట్రై చేయండి చాలు. Please subscribe. Thank you for watching.